రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మే ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు మొలక చెరువు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే ఎనభై రూపాయలు నుంచి తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే అంగల్ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే తొంభై రూపాయలు నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై దాకా యావరేజ్ రేట్లు అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. నేను మూడు రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు. ఈ రేట్స్ డౌన్ అవడం వల్ల వీడియోస్ అనేది పెట్టడం లేదు. నాకే బాధ అవుతుంది, అందువల్ల పెట్టలేదు వీడియోస్. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.